ఉదయకాల ధ్యానాలకు ఆహ్వానం. అపోస్తుడైన పేతురు మొదటి పత్రికలో 1వ అధ్యాయంలో 7వ వచనంలో, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా. నశించిపోవు సువర్ణము అంటే బంగారమైన, విలువగల బంగారమైన అవి అలా పారవేస్తే అది కూడా తుప్పు పాలవుద్దని అర్థం. అందుకని బంగారం అయినా కూడా తుప్పు అయిపోద్దని అర్థం. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా. సర్వసాధారణంగా ఎవరైనా బాగా ధనవంతులు వివాహం సిద్ధపడాలంటే దుబాయ్ వెళతారు. ఎందుకంటే దుబాయ్లో చాలా ఖరీదు కలిగిన బంగారం అయినా మేలి బంగారం దొరుకుతుంది. అలాగే చూసి జల్సా కూడా చేసి అదంతా చూసి రావచ్చు. ఆ ఎయిర్పోర్ట్ చూస్తేనే ఆనందంగా ఉంటుంది అని కదా. ఒక కుర్రవాడు దుబాయ్ ఏదో కాన్ఫరెన్స్ 5 రోజులని వెళ్ళాడంట. వెళ్ళిన తర్వాత ఆ యొక్క రూమ్స్ దగదగ మెరుస్తుంటే 5వ రోజు అయిపోయింది, ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. ఆ రూమ్ పట్టుకుని అట్లాగే ఉన్నాయంట. రారా బాబు టైం అయిపోయింది నాన్న అంటే ఏడుస్తున్నాడు, అట్లాగే ఇక్కడే బాగుంది ఇక్కడే బాగుంది అని. కాబట్టి ఈ బంగారం అది వేస్ట్ తుప్పు అవ్వకుండా ఏం చేస్తారంటే కొలివిలో పెడతారు. కింద మంట పెట్టినప్పుడు, పైన సమ్మిడి దెబ్బ కలిగినప్పుడు ఆ మంటకి ఆ బంగారంలో ఉన్న దాగి ఉన్న సీసం కానీ ఇత్తడి కానీ కరిగిపోయి అది వస్తే అప్పుడు పైనుంచి సమ్మిడి దెబ్బ కలిగితే అది నిజమైన మేలిమి బంగారం లాగా తయారు.
యేసు ప్రభుని అంగీకరించాను అని సాక్ష్యం చెప్తావు, కానీ లోపల ఏదో దాగి ఉంటుంది, శేషం ఏదో దాగి ఉంటుంది. కాబట్టి అది పోవాలి అంటే కొంచెం మరి అగ్ని వంటి శ్రమ కొంచెం కింద తగిలితే అప్పుడు ఆ యొక్క మేలిం బంగారంలాగా నీవు నేను మార్చబడతావు. అది ఇక్కడ చెప్పబడుతుంది. నశించిపో సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచు ఉన్నది. అది చాలా ఇక మేలిం బంగారం వలె, దానిలో మరి ఏ రకమైన కాలుష్యం లేకుండా, దానిలో ఏది కూడా మలినము లేకుండా, కల్తీ లేకుండా అది తయారవుతుంది. అలాగే ఒక కల్తీ లేని విశ్వాసిగా, ఒక కల్తీ లేని యవనస్తుడిగా, ఒక దేవుడు మెచ్చిన ఒక యవన మరి పనిముట్టుగా నీవు ఉండాలంటే అక్కడ అప్పుడప్పుడు శ్రమల వలయంలో ప్రవేశిస్తారు, ఇబ్బంది అనే కొలిమిలో పడతావు. శుద్ధపరచబడుతున్నది కదా. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమాయెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఉదయకాలం నీవు శ్రమల గుండా వెళుతూ ఉంటుంటే ఆ యొక్క నశించిపోయే సువర్ణం గురించి అపోస్తుడైన పేతురు అక్కడ వ్రాసాడు. నిన్ను మామూలు బంగారంలాగా కాదు ప్రభు, అది ఒక మేలిం బంగారంలాగా మార్చాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అందువలన అగ్ని వంటి కొన్ని శ్రమల చేత నీలో నాలో ఉన్న మస్టు, నీలో నాలో ఉన్న ఆ కాలుష్యం పూర్తిగా పోయి మేలిం బంగారం వలె ప్రభు మనలను చూడాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆ రకమైన ప్రక్రియలో నిన్ను నన్ను మలుస్తూ ఉన్నారు. దానిలో మలచబడేటప్పుడు అసహనం పడకుండా, ఇబ్బంది పడకుండా, నా ప్రభు ఉన్నాడు, ఆయన నన్ను తీరుస్తాడు, నాకు కావలసిన అవసరాలు తీరుస్తాడు అనే ఆనందంతో మన ముందున్న రాబోయే మెప్పును, మహిమయు, ఘనతకు ఆయన నిన్ను కారణంగా చేయబోతున్నాడు. దేవుడి అమూల్యమైన మాటను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.